హాయ్ అండి, welcome to our channel Sivareddy Pagadala. ఇప్పుడు మనకు సోషల్ మీడియాలో పొద్దున్న లేస్తే కొంతమంది చాలా పాపులర్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు. వాళ్ళలో కొంతమంది సీమరాజా సీమరాజా గురించి మీ అందరికీ తెలుసు. ఓకే, కిరాకార్పి కిరాకార్పి కూడా చాలా ఎత్తి ప్రాసలతో మంచి మంచి పంచ్ డైలాగులతో చేస్తున్నారు వీడియోస్ అన్నీ. ఓకే, ఇంకా ఇంకొక మేడం ఉంటుంది, హ్యాష్ ట్యాగ్ you అని, ఆ పేరు కూడా నాకు తెలియదు, నాకే కాదు చాలామందికి తెలియదు. ఎందుకంటే ఆమె పేరు ఎప్పుడు బయట పెట్టుకోలేదు, మరి ఎందుకో నాకు కూడా తెలియదు. ఆమె అయితే చాలా విపరీతమైన ఆవేశంతో చేసేస్తుంటుంది అనమాట వీడియోలు. సో ఇక్కడ నేను వాళ్ళని ఏమి విమర్శించట్లేదు, వాళ్ళకు కొన్ని సూచనలు చేయాలనుకుంటున్నాను. ఆ సూచనలు ఏంటో తెలుసుకునే ముందల ఇప్పుడు దాకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you. ఇప్పుడు మ్యాటర్లోకి వెళ్తే సీమరాజన్న ఇది రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో విపరీతమైన ఎటకారంతో, ఏంది విపరీతమైన ఎటకారం అంటే ఏంది, వాళ్ళ పార్టీ ఇప్పుడున్న అప్పుడున్న ప్రభుత్వం YSRCP పార్టీ కండ వేసుకొని ఆ జగన్ అన్న అన్న అదన్నా ఇదన్నా అని ఆయన విపరీతంగా ఎటకారం చేస్తూ హేళన చేస్తూ వాళ్ళ గవర్నమెంట్ మీద విపరీతమైన వీడియోలు చేశాడనమాట. సరే కరెక్టే, అప్పుడు వాళ్ళు గవర్నమెంట్ చేసిన తప్పులన్నీ ఈయన ఒక సెటైరికల్ వేలో వాళ్ళకి చెప్పాడు, దాన్ని నేనేం తప్పు పట్టట్లేదు, అవి కూడా జనాలకు బాగానే రీచ్ అయినాయి. సరే ఓకే, అంతవరకు బాగానే ఉంది. కానీ ఇప్పుడున్న గవర్నమెంట్ చేయట్లేదన్న తప్పులు, అసలేం తప్పులు చేయట్లేదా ఇప్పుడున్న గవర్నమెంట్? ఈ గవర్నమెంట్లో వాళ్ళ కార్యకర్తలు కానీ వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ కింద స్థాయిలో ఏం తప్పులు చేయట్లేదు అంటారా? మరి ఇప్పుడు ఎందుకన్నా మీరు అంత సెటైరికల్గా ఈ గవర్నమెంట్ మీద వీడియోలు చేయట్లేదు? జస్ట్ నేను అడుగుతున్నా మిమ్మల్ని, ఎప్పుడు కూడా మనము ఒకరి బాగా వదకూడదన్నా, మీరు జనాల తరపున వదాలా. ఆ గవర్నమెంట్ అయినా ఈ గవర్నమెంట్ అయినా మీరు సెటైరికల్గా వీడియోలు చేయండి, జనాల్లో సమస్యలను తీసుకెళ్ళండి, జనాల తరపున ఎత్తుకోండి మీ వాయిస్ని. ఓకే, పార్టీల తరపున కాదు. ఓకే, ఇప్పుడు కిరాక్ ఆర్పి సంగతి చూద్దాం. ఆయన కూడా అంతే, అసలు మామూలు ఆవేశం కాదు, విపరీతమైన ఆవేశం, మంచి మంచి పై పంచి డైలాగులు. దానికి తోడు ఆయన ఏంది స్వతహాగా ఆయన మంచి నటుడు కదా, మంచి నటుడు, స్క్రిప్ట్ రైటర్లు ఇవన్నీ కదా జబర్దస్తులు కాబట్టి మంచి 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 స్క్రిప్ట్లు రాసుకుని వచ్చి దుమ్ము దులుపుతుంటాడు అనమాట. కరెక్టే సార్, మీరు కూడా దుమ్ము బాగానే దులుపుతున్నారు. కాకపోతే నేను అనేది ఏంటంటే, ఈ ప్రజల తరపున దులపండి, ఆ దుమ్ము ఏదో పార్టీల తరపున కాకుండా. ఏ ఈ పార్టీ వాళ్ళు మళ్ళీ సేమ్ ఈ పార్టీ వాళ్ళు కూడా చాలా తప్పులు చేస్తున్నారు. మీ నెల్లూరులో జరుగుతున్నాయి, మా ప్రకాశంలో జరుగుతున్నాయి, ఓవరాల్గా చూసుకుంటే రాష్ట్రంలో జరుగుతున్నాయి, అంత రకాలు జరుగుతున్నాయి. వాటంటే మీరు ఎందుకు ప్రశ్నించట్లేదు? ఓకే, దయచేసి మేము మీ ఇన్ఫ్లుయెన్సర్లు అందరికీ కోరుకునేది ఏంటంటే, దయచేసి జనాల దగ్గర నుంచి తీసుకోండి కంటెంట్, పార్టీల దగ్గర నుంచి కాదు. జనాల దగ్గర నుంచి సమస్యలు తీసుకొని వాటిని మీ యొక్క వేలో చెప్తే ఇంకా బాగుంటుంది, అందరికీ తెలుస్తుంది. అర్థమైందా? ఓకే, ఇంకా లాస్ట్ బట్ not least అక్క. అక్క అయితే ఇంకా వాళ్ళన్న నయం, ఒకళ్ళేమో సెటైరికల్గా సర్కాస్టిక్గా చేస్తారు, ఇంకొకళ్ళేమో పంచ్ డైలాగులతో చేస్తారు. అక్క అయితే విపరీతమైన ఆవేశంతో చేస్తుంటుంది అనమాట వీడియోస్. అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది చూస్తే నాయన బీపీతో ఎదురుంటే కుట్టేస్తుందేమో బాబు అన్నంత ఆవేశంతో చేస్తుంటున్నాను మేడం. మీరు కరెక్టే, ప్రతిపక్ష ఇప్పుడున్న ప్రతిపక్షాలను విపరీతంగా విమర్శించేస్తున్నారు. దయచేసి పొదుగులు ప్రతిపక్షాలే కదా మేడం తప్పులు చేస్తుంది. అధికార పక్షంలో ఉండేవాళ్ళు మంత్రులు, కొంతమంది ఎమ్మెల్యేలు, కొంతమంది కార్యకర్తలు, విపరీతమైన చాలామంది కార్యకర్తలు చాలా చాలా తప్పులు చేస్తున్నారు మేడం. ఇవన్నీ మీ దృష్టికి రావట్లేదని నేను అనుకోవట్లేదు. మీరు ఎందుకో మరి వాటన్నిటిని తొక్కి పెడుతున్నారు, ఎంతసేపటికి ప్రతిపక్ష మీదనే విపక్షాల మీదనే పడుతున్నారు. సో దయచేసి మీరు ఏదన్నా ఇప్పుడుండే అధికార పక్షానికి ఏమన్నా మంచి చేయాలనుకుంటే వాళ్ళు చేసే తప్పులు కూడా ఎత్తి చూపండి మేడం. జనాల వైపు కూడా, జనాలని కొంచెం వాళ్ళ తరపున కూడా మీ వాయిస్ వినిపిస్తే బాగుంటుంది. నలుగురు కొంతమంది ఉన్నారు మేడం, చాలామంది వాళ్ళకుండే సమస్యలని ఎవరితో చెప్పుకోవాలో ఎవరి దగ్గర చెప్పుకోవాలో అర్థం కావట్లేదు. ఎక్కడికి పోయినా వాళ్ళ సమస్యలు తీరట్లేదు. అడగండి, మీ ఏమన్నా సమస్యలు ఉంటే కింద కామెంట్స్లో చెప్పండి, మనం మీ తరపున ఖచ్చితంగా మంచి ఎవిడెన్స్ తోటి చెప్పండి, మనం మీ తరపున వాయిస్ ఇద్దామని. ఆ సమస్యలను ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నించండి మేడం. మీ మీరు ఒక్కడే కాదు, సీమరాజా కానీ కిరాకార్పి కానీ అందరూ ఎంతసేపు ఓడిపోయిన పార్టీని తిడితే ఏమొస్తుందండి? నేనైతే ఫస్ట్ ఈ ఛానల్ పెట్టింది మెయిన్ రీజన్ అదే అండి. నా దగ్గర కొంతమంది వచ్చారు, ఇట్లా ఏం అది ఇదని చెప్పుకున్నారు, నేనేం చేయలేకపోయాను. సరే మనం ఏం చేయలేకపోయినా అట్లీస్ట్ మన ఛానల్లోనన్నా అప్లోడ్ వీడియో చేసి పెడదాం అనుకున్నా, పెడుతున్నా. కొన్ని ఒకటి అర సమస్యలు ఆల్రెడీ చెప్పాను. బట్ నేను నా ఛానల్ చాలా బేబీ ఛానల్ అనమాట. ఇప్పుడే నేను చెప్తే అంత రీచ్ వెళ్ళదు. అందుకని నేను మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఓకే, మీరు అనొచ్చు ఏ అట్లాంటి వాళ్ళు యువతల పార్టీలో లేరని, వాళ్ళ వాళ్ళ పార్టీలో ఉన్నారు ఇట్లాంటి బాకాలు ఉదేవాళ్ళు. కానీ ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఎట్లుందంటే వాళ్ళు నిజాలు చెప్పినా ఇట్స్ ఏ ఇది ఫేక్ వార్తరా అనే స్థితికి చేదారు వాళ్ళు. సో మీరు ఉన్నారు ఇన్ఫ్లుయెన్సర్లు, వీళ్ళే కాకుండా చాలామంది ఉన్నారు. దయచేసి మీరందరూ ప్రజల దగ్గర నుంచి తీసుకోండి కంటెంట్, సమస్యలు కానీ అన్నీ ప్రజల తరపున పోరాడండి. ప్రభుత్వాల తరపున, ప్రతిపక్షాల తరపున ఎవరో ఒకరు స్టాండ్ తీసుకొని బయాస్డ్గా ఆర్గ్యూ చేయొద్దు జనాలతోటి కానీ ఇంకొకరితోటి కానీ. ఇదే నా request. Okay, thank you so much.